హే గాయ్స్, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు భోజనాల్లో వడ్డిస్తూ ఉంటారు కదా సేమియా కేసరి అని, అది ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా సేమియా కేసరి కోసం టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని అందులో కొన్ని జీడిపప్పు పలుకుల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు సేమియాని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఎప్పుడు కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలండి, కదుపుతూ. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ టైంలోనే పక్కన పెట్టుకొని ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేస్తే కరెక్ట్గా కుక్ అవుతుందండి సేమియా అనేది. ఒక కప్పు సేమియా కోసం రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది దసరా ఫెస్టివల్ టైం కాబట్టి మనం అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా రకరకాల నైవేద్యాలని పెడుతూ ఉంటాము. సేమియా కేసరి అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్లో. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాక వాటర్ అనేది రోయిలింగ్ బాయిలింగ్ టైంలో ఉన్నప్పుడు సేమియాని కూడా యాడ్ చేసుకోవాలండి. సేమియా అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి కదుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇప్పుడు ఈ సేమియా అనేది పూర్తిగా ఉడికిపోయి వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఈ టైంలోనే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా ఒకటే క్వాంటిటీ అండి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం అయినా కూడా అంతే, ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక రెండు యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేయడం వల్ల షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోయి వాటర్ అనేది ఫామ్ అయింది కదా, ఈ వాటర్ అంతా కూడాను ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, వేయచ్చు వేయకపోవచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేశాను, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది అని. మనం షుగర్ యాడ్ చేసినప్పుడు వాటర్ వాటర్గా ఫామ్ అయింది కదా, ఇప్పుడు చూస్తే ఆ వాటర్ కూడా ఎగిరిపోతుంది. మనం సేమియా కేసరిని రెడీ అయింది అని ఎలా తెలుసుకుంటాము అంటే వాటర్ అంతా కూడాను అబ్జర్వ్ అయిపోతుంది. ఎక్కువసేపు షుగర్ సిరప్లో ఫ్రై చేయడం వల్ల సేమియా కేసరి అనేది గట్టిగా వస్తుంది. నేను చూపిస్తున్నట్టుగా ఈ టైంలోనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే, లేదంటే గట్టిగా ఉంటుంది తినేటప్పుడు. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి సేమియా కేసరి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Triveni Ram vlogs. Thank you for watching.